హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్యమృతని. ఈరోజు వీడియో మా చెల్లి అయితే ఇంటికి వస్తుంది. సో తన కోసం అయితే నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ టైం యూట్యూబ్లోని మష్రూమ్ వీడియోస్ అయితే పెట్టాను. అది యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేస్తారు. ఎందుకు డిలీట్ చేస్తారో నాకు తెలియటం లేదు. ఆ వీడియో పెట్టిన వన్ వీక్ తర్వాత వీడియో డిలీట్ చేస్తారు. ఎందుకు చేస్తారో నాకు అర్థం కాలేదు. మష్రూమ్స్ జస్ట్ మష్రూమ్స్ తీసి దాన్ని వాష్ చేసి అది ఎలా చేశాను అన్నది తీసాను. మరి యూట్యూబ్ వాళ్ళు ఎందుకు డిలీట్ చేస్తారో అయితే నాకైతే అర్థం కాలేదు. పోస్ట్ చేసినప్పుడు కాపీరైట్స్ కూడా రాలేదు, నన్ననే వచ్చింది. అసలు యూట్యూబ్లోని వీడియోస్ ఎందుకు డిలీట్ అవుతాయో మీకు తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. యూట్యూబ్లో వీడియోలు పెట్టి చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. వింటర్ కదా, సో వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది ఇంకా. సో దానివల్ల నేను ఇంకా పెట్టలేదన్నమాట వీడియోస్. ఫైనల్లీ మా చెల్లి అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయితే నైట్ ఎయిట్కి వచ్చింది. థర్టీన్ అవర్స్ జర్నీ చేసి వచ్చిందనమాట. ఇక మా మమ్మీ నా కోసం ఏం పంపించిందో అయితే చూద్దాము. ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయకండి, జస్ట్ ఊర్లో పండించినవన్నీ పంపించింది మమ్మీ. ట్రాలీ ట్రాలీలో మా సిస్టర్ డ్రెస్సెస్ అయితే ఏమీ లేదు, నా కోసం తీసుకొచ్చినవన్నీ నింపేసింది. నాకు వెజిటబుల్స్ కన్నా పిక్కల్ కర్రీస్ అంటారు కదా, అంటే రాజ్మాలు, కందులు, ఇంకా ఉలవలు ఇలాంటివంటే నాకు చాలా ఇష్టము వెజిటేబుల్స్ కన్నా. సో అవే ఎక్కువ పంపించమన్నాను మమ్మీకి. ఇక ఇవన్నీ అయితే మా తోటల నుంచి వచ్చాయన్నమాట ఇవన్నీను. ఏవి తెచ్చినా తేవకపోయినా పంప్కిన్ అయితే కంపల్సరీ తీసుకుని రమ్మన్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇవి ఉలవలు. అలా అని ఎక్కువైతే పంపించొద్దన్నాను, ఎందుకంటే మా హస్బెండ్ తినరు, ఇవన్నీ నేనే తినాలి కాబట్టి. ఈ వైట్ బీన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇవి ప్లస్ గుమ్మడికాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇవి రాజ్మాలు. ఈ రాజ్మాలు టమాటా వేసుకుని చేస్తే బాగుంటుంది. అది వైట్ రాజ్మాలు, దా అది పప్పులా అంటే కొంచెం గ్రై మిక్సీలో పప్పులా వేయించి వండితే మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ పచ్చిమిరపకాయలు అయితే ఈ మిరపకాయలు గుమ్మడికాయలో వేస్తే చాలా బాగుంటుంది. సో కర్రీకి సరిపోయి తీసుకురమ్మన్నాను. ఇవి రాగి పిండి నాకు ఇది ఇలా త్రీ మంత్స్ అయితే వచ్చేస్తుంది. ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ ఎవరో ఒకరు వచ్చినప్పుడు తీసుకొస్తారా, లేదా నేను వెళ్ళినప్పుడైనా తెచ్చుకుంటాను. సో ఇవి ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే పంపించారు నా కోసం. అవి కూడా కొద్ది కొద్దిగా పంపించమన్నాను. సో తనకి లగేజ్ కూడా చాలా వెయిట్గా ఉంటుంది కాబట్టి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.